గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
విఘ్నేశ్వర షణ్ముఖ పార్వతీ సమేత పరమేశ్వరాయ నమః. ఈ రోజుల్లో మనం అందరం అనేక ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్నాం. ఏ మనిషిని కదిపినా ఆర్థిక సమస్యలు ఉన్నాయి, నాకు ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ ఎక్కువ, నాకు ఫైనాన్షియల్గా లాభదాయకంగా లేదు, ఇదే చెప్తూ ఉంటారు. అసలు మనకు ఆర్థిక సమస్యలు లేకుండా ఆర్థికంగా బాగుండాలి అంటే ఏ రాశి వారు ఏ విధంగా పరిహారాలు చేసుకోవాలి, ఏ విధమైన సలహాలు తీసుకోవాలి, ఏ గ్రహాన్ని ప్రసన్నం చేసుకోవాలి అనేది చూసుకుందాం. కన్యారాశి వాళ్ళకి ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడడానికి ఏ గ్రహం అనుకూలించాలి, ఏ గ్రహం వల్ల ఈ ఆర్థిక ఇబ్బందులు తగ్గి ధన ఆదాయం ఉంటుంది అంటే కన్యారాశికి అధిపతి బుధుడు. కన్యారాశికి మనం ధనస్థానాన్ని చూసుకోవాలి, దశమ స్థానాన్ని చూసుకోవాలి. అంటే ఆర్థికంగా ఇబ్బందులు ఉండకుండా ఉండడానికి ధనాధిపతి దశమాధిపతి ఇద్దరు ఉపకరిస్తారన్నమాట. ఈ కన్యారాశికి ధనాధిపతి శుక్రుడు అవుతాడు, ధనస్థానం తులారాశి అవుతుంది. దశమాధిపతి ఏమో బుధుడు, అంటే లగ్నాధిపతి దశమాధిపతి కన్యారాశికి ఒకటే బుధుడే అవుతాడు, మిథున రాశి అవుతుంది. ఈ రెండు స్థానాల్లో ఉన్న గ్రహాల్ని కూడా మనం చూసుకోవాలి. ఈ రెండు గ్రహాలతో పాటు ఈ రెండు గ్రహాల్ని మనం బలోపేతం చేసుకోవాలి. బుధుడిని బలోపేతం చేసుకోవాలి అంటే బుధుడికి సంబంధించిన పరిహారాలు మనం పాటించాలి. శుక్రుడికి సంబంధించిన పరిహారాలు పాటించడం వల్ల కూడా మనకు ఆర్థిక సమస్యలు తగ్గే అవకాశం ఉంటుంది. ఈ శుక్రుడికి సంబంధించిన వృత్తి ఏముంటుంది అంటే, శుక్రుడికి సంబంధించింది ఇక్కడ తులారాశికి వచ్చేసరికి జడ్జిలు, లాయర్స్, అంటే జడ్జిలుగా ఉండడము, లా చదువుకోవడము, దీనివల్ల ధనాదాయం పెరిగే అవకాశం ఉంటుంది వీళ్ళకి. మళ్ళీ బ్యూటీషియన్ కోర్సులు చేయడము, అంటే బొటిక్స్ రన్ చేయడము, ఈ వీటికి సంబంధించిన వృత్తి వ్యాపారాలు చేయాలన్నమాట. ఈ సుగంధ ద్రవ్యాల వ్యాపారము, అంటే ఈ బాడీ స్ప్రేలు, ఈ స్టాల్స్ ఉంటాయి కదా, ఈ షాప్స్ ఉంటాయి కదా, వీటికి సంబంధించిన వ్యాపారాలను చేయడం వల్ల కూడా బుధుడు మనకి కన్యారాశి వాళ్ళకి ధన ఆదాయం అధికంగా ఉంటుంది. వీళ్ళు ఇంకా ఏం చేయాలి అంటే బుధుడికి సంబంధించిన వ్యాపారాలు చేయాలి. అంటే న్యూస్ పేపర్స్ రన్ చేయడము, న్యూస్ పేపర్స్ ప్రింటింగ్ ప్రెస్సులు రన్ చేయడము. ఈ రోజుల్లో న్యూస్ పేపర్లు ప్రింటింగ్ ప్రెస్లు అనేది తగ్గినప్పటికీ కూడా దానికి ఆల్టర్నేట్గా మనం టీవీ ఛానల్స్ రన్ చేయడము వంటివి కూడా చేసుకోవచ్చు. అంటే యూట్యూబ్ ఛానల్ రన్ చేయడము, లేదా సినిమాకి సంబంధించిన కెమెరా మ్యాన్లుగా ఉండడము, ఫోటోగ్రఫీ ప్రొఫెషనల్ ఫోటోగ్రాఫర్స్ ఉన్నారు కదా ఇప్పుడు, వాళ్ళకి ఆదాయం చాలా విపరీతంగానే ఉంటుంది. అలా ఈ ప్రొఫెషనల్ ఫోటోగ్రఫీ చేయడము, ఈ కెమెరామెన్లుగా ఉండడము, ఈ ఫోటో స్టూడియోస్ పెట్టుకోవడము, లేదా యూట్యూబ్ స్టూడియోస్ పెట్టుకోవడం వల్ల కూడా వీళ్ళకి ధన ఆదాయం అధికంగా ఉంటుంది. ఈ ధన ఆదాయం అధికంగా లేదు, ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నాము అనుకునే వాళ్ళు ఏం పరిహారాలు చేసుకోవాలి? శుక్రుణ్ణి బుధుణ్ణి ఇద్దరిని బలోపేతం చేసుకోవాలి. బుధుణ్ణి బలోపేతం చేసుకోవాలి అంటే బుధవారం రోజున తలస్నానం చేయండి. తలస్నానం చేసి ఒంటిపూట భోజనం చేయండి. మాంసాహారం అలవాటు ఉంటే కనుక ఆ రోజుకి మాంసాహారం తినకుండా ఉండండి. శుక్రవారం కూడా అంతే, శుక్రవారం తలస్నానం చేసి ఒంటిపూట భోజనం చేయండి. మనకి మాంసాహారం లాంటివి అలవాటు ఉంటే కనుక ఆ రోజు తినకుండా ఉండండి. సాత్విక ఆహారాన్ని భుజించండి బుధవారము శుక్రవారం ఈ 2 రోజులు. దానివల్ల కూడా మనకి బుధుడు శుక్రుడు బలోపేతం అవుతారు. ఇంకేం చేయాలంటే శుక్రుడిని బలోపేతం చేసుకోవడానికి తాంబూల సేవన, రోజు తమలపాకులు ఒక్క అంటే మనం చూసిన కిళ్ళీలు లాంటివి కాకుండా మళ్ళీ మాకు అసలే ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, మీరు రోజు కిళ్ళి వేసుకోమంటే మాకు ఖర్చు కదా అనకుండా ఒక 2 తమలపాకులు ఒక్క సున్నం కలిపి మనమే ఇంట్లో ప్రిపేర్ చేసుకుని రోజు వేసుకోవడం వల్ల కూడా బుధుడు శుక్రుడు ఇద్దరూ బలోపేతం అవుతారు, 2 గ్రహాలకి శాంతి అవుతాయి. రోజు సుగంధ ద్రవ్యాలు వాడడం అంటే అత్తర్లు, అలాగంటే బాడీ స్ప్రేలు, సెంట్లు వంటివి వాడడం వల్ల కూడా బుధుడు బలోపేతం అవుతాడు. ఇలాగ బుధుడిని శుక్రుడిని బలోపేతం చేసుకోవడం వల్ల మనకి ఆర్థిక ఇబ్బందులు తగ్గి ధన ఆకర్షణ పెరుగుతుంది.